శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః.
ఓం నమో భగవతే శ్రీ రమణాయ.
శ్రీమాత్రే నమః. రమణ మహర్షి బోధ. భగవతే శ్రీ రమణాయ నమః.
ఓం నమో భగవతే శ్రీరమణాయ.
నీటి బుడగలు విడివిడిగా అనంతంగా ఉంటాయి, కానీ సముద్రం ఒక్కటే.
ఓం నమో భగవతే శ్రీరమణాయ.
అలాగునే అహంకారములు అనేకం, కానీ ఆత్మ ఒక్కటే.
ఓం నమో భగవతే శ్రీరమణాయ.
అన్ని చెడు లక్షణాలు అహంకారం చుట్టూ చేరతాయి, కానీ ఆత్మలో శుభ అశుభ లక్షణాలు లేవు.
ఓం నమో భగవతే శ్రీరమణాయ.
ఆత్మ గుణాతీతము, అంటే ఏ గుణములు లేనిది.
ఓం నమో భగవతే శ్రీరమణాయ.
అహంకారము తొలగిన రోజున ఆత్మ తనకు తానుగా సాక్షాత్కరిస్తుంది.
ఓం నమో భగవతే శ్రీరమణాయ.
నేల మీద పడిన తన నీడ
ఓం నమో భగవతే శ్రీరమణాయ.
వంటి అహంకారమును భూస్థాపితము చేయు ప్రయత్నము ఒక తెలివి తక్కువ పని.
ఓం నమో భగవతే శ్రీరమణాయ.
ఉన్నది ఆత్మ యొక్కటే. అది పరిమితమైతే అహంకరణము, పరిమితము కానప్పుడు అది అనంతము, సత్యమును.
ఓం నమో భగవతే శ్రీరమణాయ.
ఓం నమో భగవతే శ్రీ రమణాయ నమః. శ్రీ గురుభ్యో నమః.
ఓం నమో భగవతే.